ఉప్పల్ మున్సిపల్ జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తిపై కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆయన మద్యంతో కూడిన ప్రైవేట్ ఈవెంట్ వాటికి అనుమతి ఇవ్వడాన్ని తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రభుత్వ స్థలాల్లో ప్రైవేటు వ్యక్తులకు ఈవెంట్ల పేరుతో మద్యం అమ్మకాలకి ప్రభుత్వ స్థలాలను కేటాయించడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ జోనల్ కమిషనర్కు ఫిర్యాదు కూడా చేశారు. సో ఎప్పుడూ కూడాను ఉప్పల్ మున్సిపల్ మైదానంలో స్పోర్ట్స్, స్కూల్, కల్చరల్ యాక్టివిటీస్కి మాత్రమే లేదా ఇతర ధార్మిక కార్యక్రమాలకు తప్ప ఎన్నడూ మద్యంతో కూడిన ఈవెంట్లకు అనుమతి ఇవ్వలేదని, ఇటువంటి చర్యలకు పాల్పడి అక్కడ ఉన్నటువంటి ప్రశాంతమైన వాతావరణాన్ని కలుషితం చేయడాన్ని ఆయన తప్పుపట్టారు. ఇక మీదట ఇలాంటి కార్యక్రమాలను ముందుకు కొనసాగినట్టయితే చాలా తీవ్రమైనటువంటి అభ్యంతరకర పనులు చేపట్టాల్సి వస్తుందని చెప్పేసి ఆయన అన్నారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు ఆయన చేసిన నిర్వాకంపై నిరసన వ్యక్తం చేస్తూ స్పోర్ట్స్ మైదానంలో అక్కడ నిరసన వ్యక్తం చేశారు.
చేయొద్దు కదా. వాళ్ళకి ఏం చేయాలి మనం? ఫైన్ కాదు, పనిష్మెంటే. పనిష్మెంట్ ఇవ్వాలి, ఇవ్వాలి కదా. మీరందరూ కూడా చెప్పండి, స్పోర్ట్స్ గ్రౌండ్ లో అనండి నాతో పాటు, స్పోర్ట్స్ గ్రౌండ్ లో మందు బాబులకు పర్మిషన్ ఇవ్వకండి. మాలాంటి విద్యార్థులకు గ్రౌండ్ వల్ల, గ్రౌండ్ లో ఉన్న గాజు పెంకల వల్ల ఇబ్బంది జరుగుతుంది. ప్లీజ్ సీఎం గారు ఇంకొకసారి ఎక్కడ మున్సిపల్ గ్రౌండ్స్ ఉన్నా కేవలం స్పోర్ట్స్ యాక్టివిటీస్కే ఇవ్వండి. మేము స్టూడెంట్స్ గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. Event జరిగింది. ఇదే కాకుండా మరి ఏదైతే జిహెచ్ఎంసీ కమిషనర్ ఉన్నారో ఇల్లంబర్తి గారి ఓఎస్డి ఎవరైతే వేణుగోపాల్ గారు ఉన్నారో వేణుగోపాల్ గారికి కూడా డైరెక్ట్ గా ఫోన్ లో మాట్లాడి, సార్ అందరికీ చెప్పడం జరిగింది, మీకు కూడా చెప్తా ఉన్నాము, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇమీడియట్ గా ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్ లో ఏదైతే స్పోర్ట్స్ యాక్టివిటీస్ జరిగే గ్రౌండ్ లో మరి పర్మిషన్ తీసుకొని ఏదైతే యాక్టివిటీస్ మందుబాబులకు అడ్డాగా మార్చే విధంగా ఏదైతే ఈవెంట్ పెడతా ఉన్నారో దాన్ని ఇమీడియట్ గా మీరు బంద్ చేసే ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇదే కాకుండా సిఐ గారికి, ఎలక్షన్ రెడ్డి గారికి కూడా చెప్పినాం, అన్న ఇది అనాథరైజ్డ్ గా మరి ఇక్కడ ఎక్సైజ్ సిఐ గారు ఎట్లా పర్మిషన్ ఇచ్చినారో తెలీదు, ఇది మీరు ఇమీడియట్ గా ఆపాలి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, మందు బాబులకు ఇది అడ్డాగా మారుతుంది, ఇది బంద్ చేయాలని చెప్పేసి సిఐ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. వెంటనే సిఐ గారు కూడా ఫోన్ చేసి ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది.
ఈవెంట్ ఆర్గనైజ్ చేసే వాళ్ళు కూడా నాతో మాట్లాడితే నేను ఒకటే చెప్పినాను, మీరు ఇమ్మీడియట్ గా మందు ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో అది బంద్ చేయాలి. గతంలో కూడా ఇదే డీసీ గారికి, ఎవరైతే డీసీ గారు మన డీసీ గారు ఉన్నారో ఆంజనేయులు గారికి క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. ఇదే ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు గతంలో దాండియా అని చెప్పేసి మరి దాండియా ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి 200-300 మందికే వస్తారని చెప్పేసి దాండియా పెట్టి 1500 నుంచి 2000 మంది రోజు రావడం జరిగింది. ఆ రోజు కూడా అసాంఘిక కార్యక్రమాలు జరిగినాయి. మొత్తం కాలేజీలలో చదువుకున్న పిల్లలు ఇక్కడ వచ్చినారు. అన్ని యాక్టివిటీస్ ఫొటోస్ అన్ని తీసి డీసీ గారికి కూడా గతంలో చెప్పడం జరిగింది. చెప్పినాక కూడా డీసీ గారు నెక్స్ట్ టైం ఇట్లాంటి యాక్టివిటీ జరగకుండా ఇట్లాంటి వాళ్ళకి పర్మిషన్ ఇయ్యమని కూడా చెప్పడం జరిగింది. అయినా కానీ వారికి పర్మిషన్ ఈసారి మరి మందు బాబులకు ఇంకా ఎక్స్ట్రాగా మరి ఇదే ఈవెంట్ కాకుండా మరి మందుకు కూడా పర్మిషన్ ఇవ్వడం నిజంగా కూడా దురదృష్టకరం. ఇమ్మీడియట్ గా మరి డీసీ గారిని ఈ విషయంలో సీరియస్ గా డీసీ గారి పైన జిహెచ్ఎంసీ కమిషనర్ కి, జోనల్ కమిషనర్ కి కంప్లైంట్ చేస్తాం. మా మేయర్ గారికి కూడా కంప్లైంట్ చేస్తాం. మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోతాం. ఖచ్చితంగా డీసీ గారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో మరి రేవంత్ రెడ్డి గారు కూడా మరి గచ్చిబౌలి స్టేడియంలో మరి మందుబాబులకు అడ్డాగా మారిందన్న ఒక వీడియో మీకు చూపిస్తాను, మీరు కూడా గమనించాలి.
మరి ఏదైతే December 31 రోజున ఇక్కడ ఈవెంట్ అని చెప్పేసి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మరి ఈవెంట్ కాకుండా మరి ఇక్కడ జరిగిన మందు పార్టీ గురించి మరి ఈరోజు ఇక్కడికి వచ్చి మేము గ్రౌండ్ అంతా తిరిగి చూడడం జరిగింది. అందులో ఇంకా మరి ఏదైతే 7,500 తీసుకొని మరి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారో మరి అదేవిధంగా 2 రోజులు అవుతుంది. మరి 31st night నా ప్రోగ్రామ్ అవుతే మరి ఈరోజు సెకండ్. మరి గ్రౌండ్ అంతా కూడా అలాగే ఉంది, క్లీన్ చేయడం జరగలేదు. ఎక్కడ చూడు గాజు పెంకులే ఉన్నాయి, అంతా బాటిల్స్ కానీ గాజు పెంకులు విరిగిపోయి ఉన్నాయి. మరి మీరు చూసినట్టయితే పిల్లలు కూడా స్కూల్లోంచి పిల్లలు కూడా రావడము ఇక్కడ ఆడుకోవడము జరుగుతూ ఉంది. మరి ఏదైతే స్పోర్ట్స్ కార్యక్రమాలు ఉన్నాయో జరగాల్సిన అట్లాంటి కార్యక్రమాలు జరగాల్సిన గ్రౌండ్స్లో మరి ఇలాంటి పార్టీస్ ఈవెంట్స్కి మీరు పర్మిషన్ ఎలా ఇస్తున్నారని చెప్పేసి నేను ఎక్సైజ్ వాళ్ళని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు జరగడానికి మరి ఎవరు సపోర్ట్ చేస్తున్నారో, మరి ఎట్లా పర్మిషన్ ఇస్తున్నారో, మరి ప్రతి సంవత్సరము మరి ఇక్కడ మేము స్పోర్ట్స్ కార్యక్రమం కూడా పెడతా ఉంటాము. ఏదైతే సమ్మర్ క్యాంప్ ఉంటుందో ఆ కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. మరి ప్రతి సంవత్సరము దసరాకు కూడా మరి బతుకమ్మలు అనేసి మరి సంక్రాంతి ముగ్గులు అని చెప్పేసి కూడా ఇక్కడ పోటీలు జరుగుతూ ఉంటాయి. మరి అలాంటి కార్యక్రమాలు కాకుండా మరి ఈ పార్టీలు అంటూ మరి పర్మిషన్స్ ఎందుకు ఇస్తున్నారు, మరి గ్రౌండ్స్ నియమించుకునేది ఇట్లాంటి కార్యక్రమాల గురించేనా అని చెప్పేసి నేను మీ ద్వారా మరి అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి యాజ్ ఏ స్టాండింగ్ కమిటీ మెంబర్గా నేను ఈ విషయాన్ని తప్పకుండా జిహెచ్ఎంసీ కమిషనర్ ఇల్లందు గారికి కూడా నేను చెప్పి మరి ఇల్లంబర్తి గారికి కూడా చెప్పి నేను మరి ఇక్కడ పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద తప్పకుండా చర్య తీసుకోవాలి, కఠిన చర్య తీసుకొని మరి ఆయన మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి కూడా నేను కమిషనర్ గారిని కోరుతాను. మరి అదే విషయం ఈ విషయాన్ని కూడా నేను మా ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి దృష్టికి కూడా తీసుకెళ్తాను.